ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం చండీశ్వరాయ నమః. ఓం భృంగీశ్వరాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం శివాయ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనము ఈ రోజున ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క మా పీఠములో నిత్యము కూడా కొలువై ఉండి సేవించబడేటువంటి మా కులదేవత అయినటువంటి ఆ శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ఆ జగన్మాత నుండి ఒక ఆదేశం రావడం చేత పవిత్రమైనటువంటి గణపతి నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ఈ విశ్వంలో సమాప్తి చెందాయి. అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతం కూడా, ఆ కథాకల్పను కూడా మనం ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలిగాం. ఈ రోజున ఆ విశ్వ కళ్యాణప్రదమైనటువంటి ఆ గణపతి నవరాత్ర మహోత్సవ కార్యక్రమం విజయ సమాప్తి సందర్భములలో ఆ విశ్వనాయకుడైనటువంటి ఆ వినాయకుని యొక్క జననీ జనకులు, ఈ విశ్వమునకే జననీ జనకులైనటువంటి విశ్వమాత విశ్వేశ్వరుడు ఇరువురు కూడా ఒక ఆదేశం ఇచ్చి ఉన్నారు. ఆనందప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ యొక్క వ్రతాన్ని, ఈ వరద శంకర వ్రతకల్పము అనేటువంటి వ్రతము ఒకటి ఉన్నది. ఈ వ్రతమును ఆచరించినట్లయితే భక్తులకు ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది, ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. నిన్నటి వరకు జరపబడినటువంటి ఆ గణేశ నవరాత్ర మహోత్సవ పర్వణములలో ఆ తల్లిదండ్రుల యొక్క ఆనందం చెప్పరానిది. అందువలన ఆ శివకామేశ్వరుడు అనుగ్రహించారు అని చెప్పక తప్పదు. ఇది పురాణంలో ఉన్నటువంటిది. కానీ ఈ రోజున ఆ విశ్వ జననీ జనకుల యొక్క ఆదేశంతో ఈ వ్రతాన్ని భక్తులందరికీ కూడా తెలియజేయవలసిందిగా ఆదేశం రావడం చేత మరొక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరులకు ప్రార్థన చేస్తున్నాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఈ యొక్క వరదశంకర వ్రతకల్పము అనేటువంటి వ్రతకల్పము ప్రత్యేకంగా పార్వతీ పరమేశ్వరుని ఉద్దేశించి చేసేటటువంటి ఈ యొక్క మహోత్తమైనటువంటి వ్రతం. దీన్ని ఎవరైనా కూడా ప్రతి సోమవారం రోజున కానీ లేదా బహుళపక్షంలో వచ్చేటువంటి శివుని యొక్క అనుగ్రహంతో ఉండేటటువంటి చతుర్దశి అనగా మాస శివరాత్రి మొదలైనటువంటి పర్వదినముల్లో కానీ, లేదా శ్రవణ మాసములో కానీ, కార్తీక మాసములో కానీ, లేదా వారి యొక్క కార్యసిద్ధితుల కొరకు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కొరకు ఏ రోజునైనా కూడా సోమ గురు శనివారం రోజు కానీ వారు తప్పకుండా ఈ వ్రతమును ఆచరించి తత్తత్ఫలితమును పొందగలరని శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో ఆ జగన్మాత ఆదేశపూర్వకంగా తెలియజేయడం జరుగుతోంది. ముందుగా ఏ పూజకైనా కూడా మనం మహాగణపతిని ఆరాధన చేస్తాం కాబట్టి మనం పసుపుతో ఒక వినాయకుడిని చేసుకుని ఆ గణపతికి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని ప్రార్థన చేసి సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబస్కంధపూర్వజః అని ఆ గణపతిని 16 షోడశ నామములతో కూడా పూజ చేసి యథావిధిగా ధూప దీప నైవేద్య తాంబూలములు సమర్పించి తదుపరి గణేశాది పంచపాలక దేవతాభ్యో నమః అని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. అలాగే అంతరిక్షే సవితృ సూర్యనారాయణాయ నమః అని ఆ దిక్పాలకులను కూడా ప్రార్థన చేసుకున్న తదుపరి మన దగ్గర శివలింగము కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఒక శివలింగము, లేదా మన దగ్గర శివ కుటుంబముతో ఉండేటటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడు, ఆ గణనాథుడు, స్కందుడు ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి ఆ యొక్క పటము కనుక ఉన్నట్లయితే దాన్ని మనం పూజలో ఉంచుకుని ఆ స్వామి ముందు శివ కుటుంబంలో ఉండేటువంటి ఆ బింబం ముందు ముందుగా దీపారాధన చేసుకోకుండా మనం ఎలా పూజ చేయలేం కాబట్టి గణపతిని ఆరాధన చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరులకు ఎవరికి తోచినటువంటి విధంగా వారు పంచాక్షరి మహామంత్రముతో కానీ ఓం నమ శివాయ చ నమ శివాయ అని 11 సార్లు ఆ స్వామికి ప్రార్థన చేసి నమ శివాభ్యాం నవజంభనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం శివకామకామేశ్వరీభ్యాం నమో నమః అని ప్రార్థన చేసుకోవాలి. ముందుగా ఆ స్వామివారి యొక్క ధ్యానాన్ని చేయాలి. ఆ తదుపరి ఈ శ్లోకమును మీరు నేర్చుకోగలిగినా లేదా ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం చేసే తొందరలోనే మేము ఒక PDF చేయదలించాం. ఆ యొక్క ప్రతిని అందరికీ కూడా త్వరలోనే అందజేస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ప్రస్తుతం మనకు ఆ జగన్మాత పలికించేటువంటి ఆ వాణి మీరు వినండి. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓం నమః శివాయ చ నమః శివాయ నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నగారాయ నమో నమః. నమః శివాయ చ నమః శివాయ. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం నమః శివాయ చ నమః శివాయ. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శిఖారాయ నమో నమః. నమః శివాయ చ నమః శివాయ. వాహనం వృషభోయస్య వాసుకే కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. నమః శివాయ చ నమః శివాయ. యత్ర కృత్రస్య తం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. నమః శివాయ చ నమః శివాయ. ఓం సద్యోజాతముఖ అమలనీలకంఠేశ్వరాయ నమః. ఓం వామదేవముఖ అమలనీలకంఠేశ్వరాయ నమః. ఓం అఘోరముఖ అమలనీలకంఠేశ్వరాయ నమః. ఓం తత్పురుషముఖ అమలనీలకంఠేశ్వరాయ నమః. ఓం ఈశానముఖ అమలనీలకంఠేశ్వరాయ నమః.
అని పంచముఖములతో ఉండేటటువంటి ఆ అర్ధనారీశ్వరుని ప్రార్థన చేసుకుని మన వద్ద బిల్వ దళములు కానీ, లభించినటువంటి పుష్పములు కానీ, లేదా కొద్ది బియ్యములో నీళ్లు వేసి పసుపు కానీ కుంకుమ కానీ కలపకుండా ఉండాలి ఆ బియ్యము. ఆ బియ్యము శ్వేతాక్షతలు అంటారండి. తెల్లగా ఉండేటువంటి బియ్యములో కొద్దిగా నీరు పోసిన దాన్ని శ్వేతాక్షతలు అంటారు. అది పసుపు కలపకూడదు, కుంకుమ కూడా కలపకూడదు. వాటితో కానీ, పుష్పములతో కానీ, లేదా బిల్వ దళములతో కానీ, లేదా శ్వేతాక్షతలు అంటే ఆ బియ్యము నీరు కలిపినటువంటి ఆ అక్షతలతో కానీ ఆ శివ భగవానుని యొక్క అష్టోత్తరమును చదవగలిగినటువంటి వారు అష్టోత్తరముతో పూజ చేసి పుష్పములతో కానీ, బిల్వదళములతో కానీ, శ్వేతాక్షతలతో కానీ పూజార్చన చేసి తదుపరి ధూపము, దీపము, యథాశక్తి నైవేద్యము, హారతి, ప్రదక్షిణ నమస్కారములు చేసి సాష్టాంగ నమస్కారం కూడా చేసి ఆ వరద శంకరుని ప్రార్థన చేసుకోవాలి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా పుత్రోయ దాసోయ విధి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష మహేశ్వరి అని ఆ పార్వతీ పరమేశ్వరుడు వరద శంకరునిగా భావించి ఆ వరద శంకరుని మనసారా ధ్యానించి పూజ చేశాము, మాకు కరుణించవలసింది అని ప్రార్థన చేసుకుని తిరిగి అక్షతలు చేతిలో ఉంచుకుని ఈ వరద శంకరుని యొక్క వ్రతకథా శ్రవణాన్ని వినడం కానీ, లేదా చదువుకోవడం కానీ, లేదా ఒక బ్రాహ్మణోత్తముని చేత ఈ వ్రత కథను పూజా విధానం మొత్తం అంతా కూడా వారి చేత నిర్వర్తించుకొనడం కానీ చేసుకోవాలి. ప్రత్యేకంగా మరొక్కసారి చెబుతున్నాం, ప్రదోష కాలంలో ఈ వ్రతమును ఆచరించినట్లయితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రదోషము అంటే సాయంకాలము, సంధ్యాకాలమునకు ఒక గంటన్నర ముందు, ఒక గంట తర్వాత ఉండేటువంటి కాలాన్ని ప్రదోషం అంటారు. ఈ ప్రదోష కాలంలో శివారాధన చేయడం చాలా ఉత్తమము మరియు కార్యసిద్ధి కామ్యసిద్ధి కలుగుతుంది అని చాలా పర్యాయములు మేము చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో తిరిగి మరొకసారి మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈ వ్రతాన్ని శివ భగవానునికి ప్రీతి కలిగినటువంటి చతుర్దశి లేదా మాస శివరాత్రి మొదలైనటువంటి శివతిథులందు కానీ, కార్తీక మాసముల్లో కానీ, లేదా సోమవారము, గురువారము, శనివారం రోజును కానీ, లేదా ఆదివారం రోజును కూడా ప్రదోష సమయంలో ఈ యొక్క వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించి ప్రతి వారు కూడా తమ యొక్క కార్యసిద్ధిని కావించుకొనగలరు అని ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహాన్ని, అలాగే గణేశ భగవాన్ని, స్కంద భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందగలరు అని ప్రత్యేకంగా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఈ వ్రతమును కల్పోక్త ప్రకారముగా ఆ వరద శంకర భగవాన్ని పూజించేటువంటి ముందుగా గణపతి భగవాన్ని పూజించాం. అలాగే వరదశంకర భగవాన్ని శ్రీ వరద శంకర అని భక్తితో, ప్రేమతో, భక్తవాత్సల్యుణ్ణి ఆ భోలాశంకరుణ్ణి మనం ప్రార్థన చేయాలి. తద్వారా మనం కథను చదువుకోగలిగినట్లయితే, లేదా బ్రాహ్మణుల ద్వారా ఈ వరదశంకర వ్రత కథలు ఆ తప్పకుండా వినాలి. ఆ తర్వాత కథాశ్రవణ సంపూర్ణ పుణ్యప్రాప్తికి సరస్వతీదేవిని ఆ వరదశంకరుల యొక్క వ్రతకథా పుస్తకమును లేదా వ్యాస మహర్షి వారిని కూడా మనం పూజించాలి. తర్వాత ఈ కథను పూజా విధానం చెప్పినటువంటిగా ఆ విద్యున్మహేశ్వర బ్రాహ్మణులను అలాగే గోవులను కూడా పూజించవచ్చు. యథాశక్తిగా సువాసిని పూజ ఎవరైనా ముత్తైదులను కూడా పూజించవచ్చు, బ్రాహ్మణులను పూజించవచ్చు అని ఈ వ్రతం యొక్క విధానంలో తెలుపబడుతుంది. ఈ వరదశంకర వ్రతము ఈ కలియుగంలో అత్యంత దుర్లభమైనటువంటిది, అత్యంత కామితము నెరవేర్చేటువంటిది. మనము సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. అలాగే ఈ యొక్క వరదశంకర వ్రతము భక్తుల పాలిట కల్పవృక్షం. అందుచేత చింతామణి అని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతము.